హలో అండి, next full famous Jimmy Choo sarees చూద్దాము. సో మనం first of all saree and blouse అనేది చూసేద్దాం. జిమ్మిచూ శారీస్ ఇప్పుడు ఎంత ట్రెండ్లో నడుస్తున్నాయో మీకు తెలుసు కదా. వన్ బై వన్ కలర్స్ చూపించేస్తాను. సో ఇది ఒక కలర్ అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చికెన్ వర్క్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. All over chikan work blouse అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి first colour and second colour చూద్దాము. సెకండ్ కలర్ మంచి పేస్టల్ షేడ్స్ అయితే వచ్చేసాయండి. సో సెకండ్ కలర్ కింద వచ్చేసి మనకి లేస్ ఈ విధంగా మనకి పూసలతోటి పూసలతోటి లేస్ అనేది ఇవ్వడం జరిగింది శారీకి. ఓవరాల్ శారీకి ఇదే విధంగా పూసలతో లేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది నెక్స్ట్ కలర్ అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ సేమ్ అదే విధంగా ఫుల్ చికెన్ వర్క్తో బ్లౌజ్ పార్ట్. అండ్ మరో కలర్ చూద్దాము. వావ్, వైలెట్ సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. దీనికి లేస్ కూడా అసలు ఎన్ని వేలు చెప్తున్నారండి ఇలాంటి శారీస్. మన దగ్గర అయితే రీజనబుల్ సేమ్ అదే విధమైన జిమ్మిచూ శారీ, సేమ్ క్వాలిటీలో జిమ్మిచూ శారీ. ఓకే, సో రీజనబుల్ ప్రైస్లో వస్తాయి చూడండి. సో మన ప్రాఫిట్స్ తక్కువ, క్వాలిటీ తక్కువ కాదు, ప్రాఫిట్స్ తక్కువ. Okay, next colour and next colour చూద్దాము. సో ఈ విధంగా మనకి లేస్ అన్నమాట, మనకి బాల్ లేస్ విత్ పూసలతోటి. సో నెక్స్ట్ కలర్, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇందులో జిమ్మిచూలో అసలు లైట్ కలర్ చార్ట్ ఇది చాలా సూపర్గా ఉంది. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఫుల్ చికెన్ వర్క్లో blouse part. And next colour pink. So ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అనమాట. సో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో రీజనబుల్లో వచ్చాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు ఎంత ట్రెండ్ నడుస్తుంది తెలుసు కదా, ఫుల్ ట్రెండ్. అండ్ ఇదంతా complete designer outfit, designer piece అనమాట. హలో అండి, plain sarees with work blouses అనేవి మళ్ళీ వచ్చాయి. సో దీనికి వచ్చేసి ఈ విధంగా స్కాల్ప్ బార్డర్ అయితే ఉంది. సో శారీ వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో ప్లెయిన్ శారీకి scallop border. Okay, and colours కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next colour bottle green, bottle green colour, scallop border with bottle green colour. And next colour చూద్దాము. సో నెక్స్ట్ కలర్, సో ప్రతి light green shade, peach green ఉంటుంది కదా, సో సారీ పిస్తా గ్రీన్ షేడ్ లాగా లైక్ సేమ్ మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది, same colour. And next colour and మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి విత్ స్కాల్ప్ బార్డర్తో. సో ఈ విధంగా ఉంటుంది blouse with saree, georgette collection. And next colour peach, next colour అండి పీచ్ కలర్.
విత్ బ్లౌజ్ స్కాల్ప్ బార్డర్తో జార్జెట్ కలెక్షన్ అనమాట. And next colour peacock blue, peacock blue colour, peacock wine colour, చాలా సూపర్గా ఉంది కదా wine colour, wine colour. Okay, ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడే వచ్చింది స్టాక్, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next design. So designs four designs ఉన్నాయి ఇందులో. సో ప్రతి డిజైన్ బాగుందండి, ప్రతిదీ క్లాసీ ఇక్కత్ ప్రింట్ అనమాట. సో మొత్తం కంప్లీట్ ఇక్కత్ స్టైల్. మనకి ఇవి నార్మల్గా ప్యూర్ ఇక్కత్ మనకి థర్టీ థౌజండ్ ప్లస్ ఉంటాయి కదా. సో ఇవి సెమీ ఇక్కత్ శారీస్ అనమాట. అసలు క్లాత్ అయితే చాలా బాగుంది. ఎందుకు ఇందులో చాలా మంది పర్చేస్ చేశారు కదా, మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు. ఇప్పటికీ ప్రతిరోజు రెగ్యులర్గా కనీసం ఈ శారీస్ గురించి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ పెడుతూనే ఉంటారు రెగ్యులర్గా. సో చూడండి, మీకోసం మళ్ళీ వచ్చేసాయి సాఫ్ట్ సిల్క్ శారీస్ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయండి, ఫుల్ క్లాసీ. మిస్ అవ్వద్దు, లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ రీస్టాక్ ఏ త్రీ మంత్స్ అయినా పడుతుంది. సో ఇది మన ఫస్ట్ డిజైన్ అనమాట, ప్యారెట్ డిజైన్. సో అందులోనే ఇప్పుడు నేను హెవీ డిమాండ్ వచ్చిందనేసి కలర్ డిజైన్స్ చేయించాను. ఇది మనం ఎప్పుడు తీసుకొచ్చేటువంటి డిజైన్ అనమాట. సో ఈ డిజైన్కి మామూలు డిమాండ్ లేదండి. సౌండ్ వస్తుంది. సో రాయల్ బ్లూ ఎంతమందికి నచ్చిందో అండి, మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు ప్రతి ఒక్కరు. సో దానికోసం అప్పటి నుంచి స్ట్రగుల్ చేస్తే ఇప్పటికి వచ్చింది స్టాక్. సో అసలు చాలా సాఫ్ట్ అండి. సో మనం కుచ్చులు వేసుకున్నా సరే చాలా సాఫ్ట్, ఎలా పడిపోతున్నాయి చూడండి. సో కుచ్చులు వేసుకున్నా ఇలా సాఫ్ట్గా చాలా సాఫ్ట్ ఉంది శారీ, ఎవరికైనా ఈజీగా కట్టుకునేలాగా ఉంది. సో రాయల్ బ్లూ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్. కొంచెం రేట్ తక్కువగానే ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేస్తే దొరుకుతుంది. నెక్స్ట్ శారీస్ అండి. సో మంచి జిమ్మిచూ శారీలో హెవీ ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి మొత్తం లేస్ అండ్ శారీ క్వాలిటీ కానీ మంచి డిజైనర్ లుక్ అయితే మీకు కనిపిస్తుంది చూడండి. సో మంచి డిజైనర్ లుక్ అయితే ఉంది. మనం శారీ కట్టుకున్నా సరే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే చాలా బాగుంది కలర్. సో షైనీగా ఎలాగైతే మీకు కనిపిస్తుందో బయట కూడా అలాగే షైనీగా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్.
సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది బ్లౌజ్ పేరప్ చేశారనమాట. సేమ్ కలర్లో ఉంది బ్లౌజ్. సో ఈ విధంగా బ్లౌజ్. సో మిస్ అవ్వద్దు, చాలా బాగుంది Jimmy Choo sari. So super quality. First of all దీని క్వాలిటీ చాలా బాగుంది. క్రష్డ్ జిమ్మిచూ అనమాట. మనకి ఇది క్రష్డ్ జిమ్మిచూ వస్తుంది. సో ఫ్యాబ్రిక్లో క్రష్డ్ జిమ్మిచూ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి, గోల్డెన్ షేడ్. సో మనకి ఇది గోల్డెన్ అనమాట. సో అంత ఫాస్ట్గా అయితే దొరకదు ఇవి గోల్డెన్ షేడ్స్ అనేవి, అసలు చాలా రేర్ రేర్గా దొరుకుతాయి. ఎల్లో అలా దొరుకుతాయి కానీ గోల్డెన్ షేడ్ దొరకడం కష్టం. సో శారీ అయితే మంచి క్రష్డ్ జిమ్మిచూ వస్తుంది మనకి. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. సో నీట్గా కట్టుకుంటే బాగుంటుందండి, నీట్గా కట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే, దీనికి వచ్చేసి బ్లౌజ్. సో ఈ విధంగా గోల్డెన్ షేడ్ అనమాట, కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూయిష్ గ్రే అండి. సో యాస్టీస్ మీకు కనిపిస్తున్న కలరే, మంచి కలర్ మంచి కలర్లో ఉన్నాయి. అన్ని కలర్స్ బాగున్నాయండి. జిమ్మిచూ శారీస్ కట్టుకుంటేనే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది ఇవి. సో మంచి డిజైనర్ లుక్ అయితే కనిపిస్తుంది శారీస్. సో ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఈ బ్లౌజ్తో పేరప్ చేయడం జరిగింది. సో ఇవి మీకు మార్కెట్లో ప్రైస్ ఎక్కువగా ఉంటున్నాయి, చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఫుల్ డిమాండ్గా నడిచిన ఐటమ్ అనమాట. మళ్ళీ ఒక్కసారి రీస్టాక్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్. ఇందులో టూ కలర్స్ మాత్రమే డిమాండెడ్. సో ఆ టూ కలర్స్ మనకు వచ్చేసాయి అనమాట. జార్జెట్ ఫ్రాక్ విత్ దానికి వచ్చేసి బెల్ట్ అండి. సో ఇది వచ్చేసి బెల్ట్. సో ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం వచ్చేసి మనకి మగ్గం వర్క్. సో మగ్గం వర్క్ స్టైల్లో మొత్తం స్టిచ్ చేసి ఉంటుంది చూడండి. సో వైన్ కలర్ మనకి ఇది వచ్చేసి wine colour frock with belt. So ఈ బెల్ట్తో పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చాలా డిజైన్గా ఇచ్చారండి. ఈ విధంగా ఉంటాయి హ్యాండ్స్ వచ్చి. మంచి కలర్స్ వచ్చాయి. త్రీ కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఈ యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హైలైట్ చేసి సో మనకి ఇట్లా ఫ్రాక్ వేసేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. ప్లెయిన్లో చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ కింద మనకి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు కాబట్టి, క్రష్డ్ మెటీరియల్ ఇచ్చారు కాబట్టి ఇంకా హైలైట్ లుక్ వస్తుంది. సో ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి బెల్ట్, బెల్ట్ కూడా వర్క్, మగ్గం వర్క్ స్టైల్లో. ఓకే, చాలా సూపర్గా ఉంది ఐటమ్, మిస్ అవ్వద్దు, చాలా బాగుంది ఐటమ్. Pink colour.